కొట్టారు.
హుహు.
అప్పుడు ఇంకో పార్టీని కూడా మొత్తం మూడు నాలుగు పార్టీలు కలిసి జట్టు కట్టి కొట్టారు.
హ్మ్. హ్మ్.
అదే రెండు వేల పద్దెనిమిది దీనికి ఎలక్షన్స్కి వచ్చేటప్పుడు, అసెంబ్లీ ఎలక్షన్స్కి వచ్చేటప్పటికి మళ్ళీ గట్టి కొట్టారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇక అది ఖచ్చితంగా ఒకటేంటంటే ముస్లిం పోలరైజేషన్ దేశవ్యాప్తంగా జరుగుతుంది, క్రిస్టియన్ పోలరైజేషన్ జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఈ రెండు పోలరైజ్ అయినప్పుడు హిందువుల పోలరైజేషన్ డివైడ్ చేసేటటువంటి ఒక స్కెచ్ చేస్తున్నారు.
హ్మ్.
అది ఖచ్చితంగా పరీక్ష బీజేపీకి.
హ్మ్.
గెలిచేస్తుందని నేను చెప్పట్లా.
ముస్లిం రిజర్వేషన్ల అంశం ఇంకా బీజేపీనైనా వెంటాడుతుందా?
ఇంకా కొత్తగా వెంటాడేది ఏముంది వాళ్ళకి,
హ్మ్. అంటే మొన్న మొన్న ఎన్నికలతో కాకుండా ఉప ఎన్నికల మీద కూడా అదేమన్నా ప్రభావం చూపించు.
దానికి దీనికి ఏం సంబంధం లేదు. అది అక్కడ ఏంటంటే లోకల్గా ఆల్రెడీ బలహీనపడింది పార్టీ.
హ్మ్. అదేలే. హ్మ్.
ఇప్పుడు ఉత్తరాఖండ్లో ఇంతకు ముందే తగ్గినాయి సీట్లు, వాస్తవంగా రెండోసారి వరుసగా గెలిచింది కదా సహజంగా.
అదే. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదొక గుజరాత్కి ఉంటుంది సమస్య.
హ్మ్. ఫైనల్‌గా అంతర్జాతీయంగా ఈ వారంలో చోటు చేసుకున్న సంఘటన ఒక రకంగా ప్రపంచం అంతా నివ్వెరబోయిందా? లేదంటే అమెరికా లాంటి అగ్రరాజ్యంలో అటువంటి సహజం అని అనుకోవాలా? ట్రంప్ మీద కాల్పులు ఒక మాజీ అధ్యక్షుడి మీద దేనికి సంకేతం?
అంటే బేసిక్గా ప్రపంచానికి నీతులు చెప్పడం తప్పించి మా దగ్గర ఏం లేదన్నటువంటి చూపించుతుంది అది ఎప్పుడు కూడా.
హ్మ్. హ్మ్.
అమెరికా అధ్యక్షుడి మీద కాల్పు, మాజీ అధ్యక్షుడి మీద కాల్పులు జరిపితే వారం రోజులైనా సరే ఎవడు కాల్చాడో అనేది మాత్రమే చూసి వాడిని చంపాం కాబట్టి అయిపోయింది అనుకుని సంకలు గుద్దుకుంటుంటే దాని వెనకాల ఉన్నటువంటి కుట్రలు తేల్చుకోలేకపోతే ఇంకెందుకు అక్కడ.
హ్మ్. హ్మ్. అవును. ఆ ఉద్దేశ్యం ఏంటసలు? హ్మ్.
అతి విచిత్రం ఏంటంటే మన దేశంలో ఇక్కడ ఏ కాల్పులు జరిపాడు, వాడు వెనకాల ఏంటి, వాడికి పాకిస్తాన్ బ్యాక్గ్రౌండ్ ఉంది, చైనా బ్యాక్గ్రౌండ్ ఉంది, లేకపోతే లోకల్గా ఉన్నటువంటి నక్సలైట్ బ్యాక్గ్రౌండ్ ఉంది, ఇదంతా తేల్చేయగలుగుతాం.
హ్మ్. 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 హ్మ్.
మన దర్యాప్తు సంస్థ చాలా బెటర్ అనిపించింది.
అవును. హ్మ్.
ఎందుకంటే వాడి విషయంలో ఇదివరకు ఈడిది ఒక్కటిదని కాదు, బల్క్ కాల్పులు జరుగుతున్నాయి.
హ్మ్. హ్మ్.
ఒకేసారి కనబడి తుపాకులు పుచ్చుకుని దొరికిన వాళ్ళని దొరికినట్టు కాల్చేసి దరిద్రాలు చాలా జరిగింది.
హ్మ్. హ్మ్.
వాడు ఎవడు అన్నటువంటిది ఈ రోజు వరకు ఎందుకు చేస్తున్నాడు అన్నటువంటి తేల్చట్లేదు. వాడు వాడు చంపాడు ఎవడు, వాడి పేరేంటి, వాడి జాతకం ఏంటి అనేటువంటిది అడ్రస్ చేస్తున్నారు.
హ్మ్. అవును.
కానీ వాడి ఇంటెన్షన్ ఏంటి అన్నటువంటిది ఈ రోజు వరకు వాడు చెప్తే అనుకుందాం, లేకపోతే పక్కనోడు చెప్తే అంటున్నారు.
అవును. ఆ!
కానీ వాడి ప్రవర్తనని బట్టి ఇది అన్నది వాళ్ళు జడ్జి చేయట్లా.
హ్మ్. హ్మ్.
అది చేయనంత వరకు అమెరికాలో కాల్పులు పుచ్చుకుని ఇప్పుడు దీంట్లో రేపు పొద్దున్న నాకు తెలిసి ఏం చెప్తారంటే, ఇప్పుడు దాంట్లో నిన్న నేను ఇంటర్నేషనల్ వార్తలు చూసా, నాకు అర్థమైంది.
అవును. హ్మ్.
వాడు అమెరికన్ పోలీసులు డిటెక్ట్ చేసింది ఏంటంటే వాడంట రైఫిల్ క్లబ్లో చేరాడట, అక్కడ చేత కాలేదట వాడికి, తీసేశారట వాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఇప్పుడు ట్రంప్ కాల్పులు జరిపి